ఫ్రెండ్స్, కెనడాలో కాజల్ మృతి, భారతీయులపై భద్రతా లోపం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కెనడాలో మరో భారతీయ విద్యార్థిని మృతి చెందింది. అయితే కాల్గరీ యూనివర్సిటీలో చదువుతున్న ఢిల్లీకి చెందిన కాజల్ ఆకస్మికంగా మృతి చెందింది. ఈ విషయాన్ని వాంకోవర్లోని భారత కాన్సులేట్ జనరల్ గురువారం అధికారికంగా ప్రకటించింది. అయితే మృతురాలి కుటుంబానికి భారత కాన్సులేట్ అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తున్నామని వెల్లడించింది. మేము ఈ విషాద సమయంలో బాధిత కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. మృతదేహాన్ని భారత్కు తరలించేందుకు అవసరమైన సహాయాన్ని అందిస్తున్నాం కానీ అని కాన్సులేట్ ఎక్స్ వేదికగా తెలిపింది. అయితే కాజల్ మరణానికి గల కారణం ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. కాగా ఈ సంఘటనకు కొన్ని నెలల ముందే మరో భారతీయ విద్యార్థిని సుదీక్ష కోనంకి మిస్సింగ్ కావడం తెలిసిందే. ఇక ఈ తాజా ఘటనల వల్ల విదేశాల్లో ఉన్న భారతీయ విద్యార్థుల భద్రతపై ఆందోళన వ్యక్తం అవుతున్నాయి. భారతీయ విద్యార్థులు చదువు కోసం వెళ్తున్న అందరూ కూడా భద్రతా లోపం అయితే ఎక్కువ కనిపిస్తుంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.